Very good. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం ఏడవ వచనం. వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందిన వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాను. చిన్న మాట ప్రార్థన, దయచేసి తలలు వంచుదాం. కృపగల తండ్రి, మా మధ్యలో ఉన్న గొప్ప దేవ, మధ్యాహ్న సమయంలో మాకు తోడుగా ఉన్నావు. భవిష్యత్ దినాల్లో వాక్యము నన్ను మరి కరువు ఉందని మీరు చెప్పారు. ఇప్పుడు దోచు నాయన దాచుకుంటున్న వాక్యం మా హృదయాల్లో భద్రపరచండి, మరి ఎవలే బహుగా ఫలించినట్లు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ కార్యం ఇక్కడ జరిగించండి. అపవాది క్రియలేశంలో బంధిస్తున్న నామాన్ని మహింపరుస్తుంటుండగా నీ దాసునికి నూతన బలం దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కుంటివాని జీవితంలోని స్టేజెస్ చెప్పాడు ఇక్కడ. ఏం చెప్పాడు? స్టేజెస్. దిగ్గున లేవటం ఒకటి. ఫస్ట్ది కుంటితనం ఉంటే మనం ఎక్కడ పడితే అక్కడే ఉంటాం, ఆత్మీయంగా కానీ ఏమండి ఇక లేయలేము, ఆ స్థితిలో నుంచి లేయలేము. ఏ పాపంలో పడ్డావో ఆ పాపాన్ని ఏం చేయాలి మనం? ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఏ స్థితిలో నీవు పడితివో కదండి. ఎఫెసీ పత్రికల ప్రకటన గ్రంథంలో ఏమంటాడు? ఎఫెసీ సంఘంతో ఏమంటున్నాడు? ఏ స్థితిలో నీవు పడితివో ఆ స్థితిలో నుంచి లేయాలి. ఏ స్థితిలో మనం ఉన్నామో చూడాలి ముందు, అప్పుడే మనం ఫలించడం స్టార్ట్ అవుతుంది. నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తామంటే ఇక దేవుడు స్టార్ట్ చేశాడు నీ లైఫ్లో, మొదలుపెట్టాడు కార్యక్రమం. ఏ స్థితిలో పడి ఉన్నావో నువ్వు ముందు చూడాలి. ఆ పడిన స్థితి నుంచి దేవుడు లేపటానికి కొంతమంది సేవకులను వాడతాడు, వాక్యము నీ దగ్గరికి పంపిస్తాడు. వాళ్ళ ద్వారా స్వస్థత కార్యము ఏమంటే ఆత్మీయ స్వస్థత, మానసిక స్వస్థత, కుటుంబం బాగుపడ్డము, లేక వ్యక్తిగత జీవితం బాగుపడ్డము దేవుడు చేసి తీరుతాడు. కుంటివానివైన జీవితం లాస్ట్లో గంతులు వేసి స్తుతించుతూ ఉంది చూడండి. గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించే జీవితంలోకి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు భిక్షం అడుక్కుండే వ్యక్తి, డిపెండెంట్, ఇతరుల మీద ఆధారపడి బ్రతికే వ్యక్తి ఇప్పుడు ఇండిపెండెంట్గా లేయటం, నడవటం, నడుస్తూ గంతులు వేయటం, గంతులు వేసే జీవితమే దేవుని సన్నిధిలో ఆ గడపటం అనేది మా అతని స్థితిగతులు చాలా మార్పు పొందినట్టు కనపడుతుంది. పైగా ఎవరితో కూడా వెళ్ళాడు లోపలికి? వారితో కూడా. అంటే ఎవరితో కూడా? పేతురు యోహానుతో కూడా శృంగార దేవాలయం ద్వారం నుంచి దేవాలయంలోకి ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు దేవాలయము అనగా పరలోకము అని స్పిరిచువల్గా అర్థం. దేవుని స్తోత్రం. స్పిరిచువల్ లైన్లోకి చూద్దాం ఇప్పుడు ఈ కుంటివాడిని స్పిరిచువల్ లైన్లో మనం చూద్దాం. ప్రియులరా, ఆత్మీయంగా సంఘాలన్నీ దాదాపు దాదాపు కాదు, ఒకటి ఒక్క పాయింట్ కూడా రాదు, అన్ని సంఘాలు పుట్టుకతో కుంటి కుంటితనం ఉన్నటువంటి సంఘాలు. దేవుడు ఎందుకు మూడో అధ్యాయంలో రాయించి మూడు ఇరవై ఒకటిలోకి వచ్చేసరికి అన్నిటికీ కుదురుబాటు కాలాలు వస్తున్నాయంటే మొత్తం బ్లైండ్నెస్ ఉంది, లేమ్నెస్. లేమంటే కుంటితనం, గుడ్డితనం, చెవిటితనం, అవిటితనం, అన్ని బలహీనతలు, చేతులు కాళ్ళు పడిపోయిన పారాలసిస్ మాదిరి ఏమి చేయలేని పరిస్థితుల్లో సంఘం ఉంది. ఆ సంఘం అట్లా ఉంది కాబట్టి దానికి అన్ని కుదురుబాట్లు చేయాలి, అన్నిటికీ చేయాలి, ఒకటి కాదు అన్నిటికీ చేయాలి. అంటే ఏం చేయాలి? ఆత్మీయంగా దేవుని సంఘం కుంటితనంలో ఉంటే దాన్ని లేవనెత్తాలి. అది ఒక స్థానిక సంఘమైన, సార్వత్రిక సంఘమైన. దేవుడు ఏమనుకున్నాడు? ఫస్ట్ ఈ కుంటోన్ని లేపాలనుకున్నాడు. హల్లెలూయా. కాళ్ళున్నాయి కానీ సువార్త ప్రకటించలేము, అదే కుంటితనం. కాళ్ళున్నాయి, సువార్త ప్రకటించడానికి పా దేవుడు ఏ పాదాలు చూశాడు? యెషయాలు అంటాడు, పర్వతము మీద సువార్త ప్రకటించు అని పాదములు పర్వతం మీద సుందరములు. పాదాలు దేవుడు చూస్తున్నాడు. ఎవరి పాదాలు? సువార్త ప్రకటించు అని పాదాలు సుందరమైనవి. మరి సువార్త ప్రకటించకపోతే ఆ పాదాలు కుంటివి. కుంటని లక్షణాలు ఉన్నాయి సంఘంలో, ఉన్నాయో లేదో చూసుకో. ఎప్పుడైతే కుంటితనం ఉంటుంది ఏ పని చేయలేడు, దేవుని పని చేయలేని కుంటితనం. దేవుని పని అనేతలకే కుంటితనం, బట్ ఏం చేయలేను నేను అనే స్థితి. ఇప్పుడు ఒక మాట చెప్దాం. సమూయేలు, రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం ఒకసారి అందరు హల్లెలూయా చెప్పండి, గంభీరంగా చెప్పండి. ప్రియులారా, రెండవ సమూయేలు ఐదవ అధ్యాయం ఏడవ వచనం, ఆరు ఏడు కలిసి ఉంటాయి. యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షం వారును యెరూషలేమునకు వచ్చిరి. అంటే దావీదు, దావీదు పక్షం వారు. యెబూసీయులు దావీదు లోపలికి రాలేదని రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడలా ఇచ్చటి గుడ్డివారు కుంటివారు నిన్ను తోలివేతురు అని దావీదునకు వర్తమానం అయినను దావీదు పురమునబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను. ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయు వారందరూ నీటి కాలువల పైకి వెళ్ళి దావీదునకు హేయులైన గుడ్డివారిని కుంటివారిని హతము చేయవలెనని చెప్పెను. అందును బట్టి గుడ్డివారును కుంటివారును ఉన్నారు, అతడు ఇంటిలోనికి రాలేడనే సామెత పుట్టాడు. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దావీదు జీవితంలో ఒక హిస్టరీలో ఒక ఒక ఈవెంట్ జరిగింది. అదేంటంటే యెబూసీయుల కొండను స్వాధీనం చేసుకోవాలని దావీదు అనుకున్నాడు. యెబూసీయుల కొండ is equal to సీయోను కొండ. ఇప్పుడు ఏ కొండ మీద అయితే యెరూషలేం పట్టణం కట్టారో దాని ఫస్ట్ పేరు యెబూసీయులు నివసించిన పట్టణం. ఆ కొండ చాలా నిటారుగా ఉంటుంది, ఎవరు ఎక్కలేరు. అది ఎక్కి కొండను స్వాధీనపరచుకుని యెబూసీయుల దేశాన్ని స్వాధీనపరచుకోవాలంటే అందరికీ చేత కాదు, దానికి దేవుడు తోడు ఉండాలి. హల్లెలూయా. దావీదు అన్నాడు, దాన్ని పట్టుకుంటాను నేను అంటానే యెబూసీయులు వర్తమానం పంపారు, మా దేశంలో ఉన్న కుంటోళ్ళు గుడ్డోళ్ళు నిన్ను రానిరు, ఏమనుకుంటున్నావు నువ్వు? మా వాళ్ళు కుంటోళ్ళు తరుముతారు నిన్ను, పెద్ద వీరునివి సూర్యునివి పదివేల మందిని చంపినావు అనుకుంటున్నావు. దావీదు అంటే అర్థమేంటి? సౌలు వెయ్యి మందిని, దావీదు పదివేల మందికి సవాలు సరిపోతాడని మాట్లాడుకుని పాటలు పాడుకుంటారా? మా కుంటోడు చాలు మీకు తరమడానికి ఆ దావీదులో. మా గుడ్డోడు ఉండడు చూడు, మెల్లకన్నోడు, వాడు చాలు దావీదుని తరమడానికి. అంటే దావీదు అన్నాడు, నిజమే, కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉంటే నేను లోపలికి పోలేను. మరి ఎట్లా సామెతగా పుట్టింది అంటే అర్థం ఏంటంటే దేవుని కుమారుడైన దావీదు కుమారుడు దేవుని సంఘం లేక రావాలంటే సంఘంలో కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉంటే రాడు. రెండవ రాకడ జరగనే జరగదు, లేట్ అవుతుంది. అందుకే అపోస్తల కార్యం మూడు ఇరవై ఒకటిలో ఏమన్నాడు? అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆ దేవుడు ఆది నుండి, ఒక్కరు చదవాలి నీట్గా, ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల చేత నోట పలికించెను. ప్రియులారా, అంతవరకు ఇది పాయింట్ చాలా ముఖ్యం. అంతవరకు యేసు పరలోక వాసి అయి ఉండుట అవశ్యం. అంటే అర్థమేంటి? దేవుని సంఘములో అన్ని కుదురుబాటు జరిగిన తర్వాత యేసు వస్తాడు, అంతవరకు రాడు అని బైబిల్ చెప్తా ఉంది. రాడు అంతవరకు యేసు ప్రభు ఎప్పుడు వస్తాడు?
సంఘం బాగుండాలి. కుంటి దానికోసం రావటంలా సంఘం ఎలా ఉండాలి? వ్యూహిత సైన్య సమభీకరణ రూపిణిలాగా చక్కటి అందము గలదై, సూర్యుని అంత అందమును చంద్రుడంత సూర్యుని అంత స్వచ్ఛతను చంద్రుని అంత అందమును గలదై వ్యూహిత సైన్య సమభీకరణ రూపియగు ఈమె ఎవరు ఇంత బ్యూటిఫుల్గా ఉంది అన్నాడు యేసుక్రీస్తు. కాబట్టి సంఘం ఎలా ఉండాలి? అందంగా ఉండాలి. ఒక కన్నెట్టుంటే చేసుకుంటాడా? మీరు చేసుకుంటారా ముందు మీ పిల్లలకు? పెళ్ళి కాకపోతే పోయినా పర్వాలేదు కానీ గుడ్డిదాన్ని చేసుకుంటామా? పెళ్ళి కూతురు పిలుచుకురండి చూద్దాం అన్నాడు ఒక పెళ్లి కొడుకు అనుకోండి. వచ్చింది సంకలో కట్ట కట్టబెట్టుకోండి అని అనుకున్నా. చేసుకుంటా? కుంటోళ్ళు గుడ్డోళ్ళు గన సంఘంలో ఉంటే యేసుక్రీస్తు రాడు అనేది కూడా సామెత. అంటే సంఘం ఎలా ఉండాలి? పర్ఫెక్ట్గా ఉండాలి. అటువంటి సంఘం కోసం వస్తున్నాడు. కాబట్టి దావీదు యెబూసీయుల కొండ పట్టుకోవాలంటే ఈ కుంటోళ్ళు గుడ్డోళ్ళు అంటే నేను రానన్నాడు. నిజంగానే వీళ్ళు నన్ను తరుముతారు, ఎంత అవమానం ఇది. అందరికీ యోబు రా, యోవాబు సారీ యోవాబు, ఇంకొకడు ఏమండి, ఇంకొక తమ్ముడు, వాళ్ళ తమ్ముడు అభిషై, లాస్ట్ తమ్ముడు కాదు ఆశాహేలు కాదు, ఇంకొకరిని ముగ్గురిని పిలిచి ముగ్గురు మూడు భాగాలు చేసి పోండి. కాదు కాదు వాళ్ళు ముగ్గురిని పంపించి వాళ్ళే లోపలికి వెళ్ళారు. యెబూసీల కొండను ఎక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ చూడండి ఒక మాట ఉంది, హతులై అనే మాట. ఎనిమిది యెబూసీయులను హతము చేయు వారందరను నీటి కాలువల పైకి వెళ్ళి దావీదునకు హేయులైన వాళ్ళు గుడ్డి వారిని కుంటి వారిని హతము చేయవలనని చెప్పని. ఏమని చెప్పాడు దావీదు? ఏ నేను యెబూసీ కొండల దగ్గర లోపలికి ఎంటర్ కావాలంటే, అదే తర్వాత భవిష్యత్తులో దావీదుపురమైంది. నేను ఎంటర్ కావాలంటే లోపల ఎవరు ఉండకూడదు, కుంటోళ్ళు గుడ్డోళ్ళను పోయి చంపేసండి అని చెప్పాడు. కత్తి తీసుకొని పోయి వేల మందిని దేశంలో ఆ స్థలంలో కుంటోళ్ళను గుడ్డోళ్ళను నరికి చంపేశారు. అంటే అర్థం ఏంటి? కుంటోళ్ళు గుడ్డోళ్ళు అంటే దావీదుకు హేయం. వాళ్ళు అన్నారు ఆ మాట, కుంటోళ్ళు చాలు నిన్ను తరమడానికి అని. దావీదు తరమడానికి కుంటోడు సరిపోతాడా, గుడ్డోడు సరిపోతాడా? దావీదు ఎటువంటి కనుచూపు తెలుసా? ఒక్కటే రాయితో పోయి నొసట మీద కొట్టిన గురి కలిగిన వ్యక్తి.
అతని కాళ్ళు ఎటువంటి అంటే ముందుకు ఉరికి పరిగెత్తి గొల్యాతును చంపిన కాళ్ళవే. ఎవరికి భయపడని వ్యక్తి, యుద్ధశూరుడు. అట్లటోని పట్టుకొని కుంటోడు, మా కుంటోడు తరుముతాడు నిన్నంటే ఎట్లుంటుంది ఇక, పోయి లోపలికి వెళ్ళి అందరినీ చంపమన్నాడు. ఏంటిది అంటే దేవుని కుమారుడు యేసు ప్రభు భూమి మీదికి వచ్చేటప్పుడు రెండవ రాకడలో ఆయన సంఘములో ఏ కుంటివాడు గుడ్డివాడు ఉండకూడదు. కాబట్టి కుంటోని ఒకవేళ ఉంటే ఏం చేయాలి మీరు చెప్పండి. ఇప్పుడు మన మన లాజిక్, మన బ్రెయిన్ ప్రకారం చంపాలి, గుడ్డోళ్ళను చంపాలి. ఇట్లా చంపకుండా పోతే చర్చిలో ఎవడు మిగలడు. అంత బైబిల్ చూడలేని వాళ్ళే ఉన్నారు, అందరూ దేవుని సువార్త చెప్పలేని వాళ్ళే బ్రతుకుతున్నారు, అందరూ ఏదో ఒక విషయంలో కుంటితనంలోనే బ్రతుకుతున్నారు. మరి ఎలా అందరినీ చంపేయాలన్నా అంటే యేసు ప్రభు ఇంకో మాట చెప్పి పంపించాడు. అదే అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం పేతురు చెప్పండి, నువ్వు వెళ్ళి కుంటోని బాగు చేయి. ఇప్పుడు చెప్పండి, బాగు చేయాలన్నా చంపాలన్నా? రెండు చేయాలి. బాగానండి, రెండు చేయాలి. కుంటోని బాగు చేయాలి, వానిలో ఉన్న కుంటితనము పెళ్ళగించాలి. గుడ్డోని బాగు చేయాలి, బాగు చేశాడు ఆయన కూడా ముట్టి, కానీ గుడ్డితనమును వానిలోంచి పెళ్ళగించి ప్రత్యక్షతను చూపించాలి. బైబిల్లో సంగతులు గ్రహించేవాడుగా చేయాలి. దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఎరిగేవానిగా చేయాలి. అలాగే చెవిటితనం ఉంటే చెవిటోళ్ళనేమో బాగు చేయాలి. చేశాడు లేదా యేసు ప్రభు? ఎఫాతా అని పలికాడా లేదా? బూడిద పూసి చెవిలో పెట్టి ఏమండి ఎఫాత వేళ్ళు పెట్టి ఎఫాత అంటే చెవులు తెరవబడునుగాక అన్నాడా లేదా? అంటే చెవిటితనం బాగు చేస్తాడు ఆయన. కానీ చెవిటోళ్ళను బాగు చేస్తాడు, కానీ నీలో ఉన్న చెవిటితనం ఉంది చూసావు ఒకటి. ఏంటది? దేవుడు మాట్లాడితే వినబుద్ధి కాదు కొంతమందికి, వాక్యం వినబుద్ధి కాదు. అందుకే సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి కలవాడు అంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు దినాల్లో. చెవులు కలిగి వినేవాడు ఎవడు లేడు. కాబట్టి ఏం కావాలి? చెవిటోళ్ళకు చెవులు తెరవబడాలి, చెవిటితనం బాగుపడాలి. అందుకే అంటాడు బై చాలామంది సేవకులు ఒక మాట చెప్తుంటారు, మనలో ఉన్న పాపాన్ని దేవుడు ఒప్పుకోడు, కానీ పాపిని మాత్రం ప్రేమిస్తాడు. పాపిని ప్రేమిస్తాడు కానీ పాపము చేస్తే మాత్రం ఒప్పుకోడు. పాపాన్ని క్షమించి కడగకపోతే నువ్వు నష్టపోతావు. పాపిని ప్రేమించే కదండి వచ్చింది. నేను మొన్న వాక్యం చెప్పాను నేను, భక్తిహీనులుగా మనం ఉండగానే యేసు మన కొరకు చనిపోయాడు. మనం పాపులమై ఉండగానే ఆయన మన కొరకు, మన పాపులమని తెలిసి కూడా ఆయన ఎందుకు వచ్చాడు అంటే మనలో ఉండే పాపముతో ఆయనకు సంబంధం ఉంది. పెరికేయాలండి. పాపిని పెరికేస్తే పోయి పాతాళంలో పడతాడు.
పాపాన్ని వెరికేసి పాపిని రక్షించి పాపిని పరిశుద్ధునిగా చేసి అటువంటి పరిశుద్ధులతో సంఘం నింపబడాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, కాబట్టి సంపూర్ణులు, అన్ని అంగములు బాగుండాలి. యాకోబు పత్రిక ఒకటి నాలుగు ఎవరైనా చదవండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఏమండి?
మీరు సంపూర్ణులను.
మీరు సంపూర్ణులను అనునాంగులు. అనునాంగులు అంటే అన్ని అంగాలు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు పెళ్లి కూతురు అంటే ఎలా ఉంటుందండి? పెళ్లి కూతురు అంటే ఎలా ఉండాలని పెళ్లి కొడుకు అనుకుంటాడు? చాలా చక్కగా ఉండాలని. అందుకే వాళ్ళు పెళ్ళికి వచ్చి తెలికే ఏమండి, అవయవాలు సరిగా ఉండటమే కాదు, అందంగా కనపడాలని కూడా ప్రయత్నం చేస్తుంటాడు. యేసు ప్రభు అన్నాడు, సుందరివతి అంటే ఆత్మీయ సౌందర్యాన్ని దేవుడు చూస్తున్నాడు. నీలో పరిశుద్ధత చూస్తున్నాడు, నీలో జ్ఞానం చూస్తున్నాడు, నీలో నీతి చూస్తున్నాడు, నీలో యథార్థత చూస్తున్నాడు. ఆత్మీయ సౌందర్యాన్ని చూసి సుందరి అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియులారా, యాకోబు పత్రికలో మనం ఏం కావాలి? సంపూర్ణులంగా మొదట ఐదో తరగతి చదవాలి, మళ్ళీ టెన్త్ క్లాస్ చదవాలి, మళ్ళీ ఇంటర్మీడియట్ డిగ్రీ చదవాలి, ఇంకా ఓపికంటే పీజీ చదవాలి, ఇంకా శక్తి ఉంటే తెలివి బాగుంటే డాక్టరేట్ చేయాలి. అయిపోయి ఇక చదువుకుంటానే ఉంటే నీకు అరవై ఏళ్ళు వస్తాయి, నీకు పెళ్ళి కూడా కాదు. మీరు చాలామంది చూడండి, పీజీ సెంటర్లో చదివితే, యూనివర్సిటీలలో చదివితే వాళ్ళు డాక్టరేట్ చేసే కాడ ఇక కూలబడతారు. ఇక ఐదేళ్ళు ఏడేళ్ళు పడుతుంటుంది, డాక్టరేట్ రాదు, పిహెచ్డి చేయలేరు. అప్పటికే వాళ్ళకు దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ దాటి ఫార్టీ కాడికి వచ్చింటారు. డాక్టర్ అయింటాడు కానీ పెళ్ళి కాదు, డాక్టర్ అయింటాడు కానీ కాదు. పాపం అట్లా చదవద్దు అంతే. చదువు చదువు ఎంతవరకు చదవాలన్నా అంతవరకు చదువు, చాలా ఉంది చదువు. టక టక టక. మొన్న ఒకడు అమెరికాలో పద్నాలుగేళ్ల పిల్లోడు పిహెచ్డి చేసినాడు, ఫోర్టీన్ ఇయర్స్ వానికి, చిన్నోడు కోట్ వేసుకున్నాడు. ఏమంటే డాక్టరేట్ చేస్తే కోట్ వేసుకోవాలి, డాక్టరేట్ పట్టా తీసుకున్నాడు. ఒకటి కాదు రెండు మూడు పట్టాలు. మొన్న అమెరికా నుంచి యూనివర్సిటీలో వచ్చి రంజిత్ అన్నకు ఇయ్యలేదా డాక్టరేట్? ఆల్రెడీ అన్న డాక్టర్ వేరే యూనివర్సిటీలు ప్రదానం చేశారు. నిన్న అమెరికన్ యూనివర్సిటీ ప్రదానం చేసింది. ఆయన అన్నాడు, ఈయనకు ఒక డాక్టరేట్ సరిపోదు, అన్ని మర్మాలు రాశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వాళ్ళందరూ ఎవరో గ్రహించి ఒప్పుకుంటుంటే మన కళ్ళు మూసుకుంటాం. మనం ఎవరు?
గుడ్డోడు బాగుపడాల్సిందే కానీ గుడ్డితనం మాత్రం సంఘంలో ఉండకూడదు. అది నా బాధ. గుడ్డోళ్ళు ఉంటే మాత్రం రేపొద్దున దేవుడు చూపిస్తాడు. చూడండి, యోహాను సువార్తలో ఒక మాట అంటాడు, తొమ్మిదో అధ్యాయం, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం, గుడ్డి వాళ్ళంతా దేవుడు కోరిక చెప్తున్నాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై తొమ్మిది తొమ్మిది ముప్పై తొమ్మిది అప్పుడు యేసు చూడని వారు చూడాలి, కుంటోళ్ళు లేవాలి, మూగోళ్ళు మాట్లాడాలి, చెవిటోళ్ళు దేవుని స్వరం వినాలి. చూడని వారు చూడాలి, చూచువారు గుడ్డి వాళ్ళు కావాలి. ఏంటిది? ఏంది ఇట్లా మాట్లాడతాడు యేసయ్య? ఏం అర్థం కాలేదు నాయన అంటే చెప్తున్నాడు, నేను గుడ్డివాణ్ణి ప్రభు అని గ్రహించిన ప్రతివాడు రేపు చూడబోతున్నాడు. అన్ని అన్ని ప్రత్యక్షతలు, బైబిల్లో ఉన్నటువంటి సత్యాలు చూడబోతున్నాడు. కానీ నాకు అన్నీ కనపడుతున్నాడు, బైబిల్ అంతా తెలుసు అనుకున్నాడు వాడు గుడ్డోడు అయిపోయి ఏమి చూడలేని వాడు అయిపోతాడు. ఎందుకంటే వాడు ఏమంటున్నాడు, నాకు చూపు బాగుంది అంటున్నాడు. అందుకే దేవుడు అన్నాడు, శాస్త్రులు పరిశీలన వల్ల బైబిల్ అంతా తెలుసు అనుకుంటున్నావు కదా, అసలు యేసుని రిజెక్ట్ చేసావు కాబట్టి నువ్వు గుడ్డివానివే. ఈ గుడ్డోడు అసలు ఎవరిని చూడలే పుట్టినప్పటి నుంచి, చూడడం చూడటమే యేసుని చూశాడు, చూడడం చూడటమే యేసు ప్రభు చూశాడు. ఎవరా నిన్ను బాగు చేసిందంటే ఎవరో తెలీదు, ఆయన బాగు చేశాడు. మొత్తం మీద గుడ్డోని, నేను పుట్టు గుడ్డోని, ఇప్పుడేమో చూస్తున్నాను. ఇరవై ఐదు నేను గుడ్డివాడనై ఉండి ఇప్పుడు చూస్తున్నాను, అదే నా తేడా. హల్లెలూయా. నువ్వు ఇంతకుముందు చేయలేనివి ఇప్పుడు చేయాలి, నువ్వు ఇంతకుముందు చూడలేనివి ఇప్పుడు చూడాలి, ఇంతకుముందు వినని సంగతులు నువ్వు ఇప్పుడు వినాలి. అప్పుడే నీకు స్వస్థత వచ్చినట్టు లెక్క. లేకపోతే సంఘంలో కూడా కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉంటే రెండవ రాకడ ఇప్పుడే రాదు. యేసు లోపలికి రాడు. యేసు ప్రభు లోపలికి వచ్చే తల్లికి స్త్రీలు పురుషులు అందరూ చక్కటి అనునాంగులుగా ఉండాలి. సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలో కొదువ లేనంత అందగత్తెలు ఉండాలి. మనకేమో భూలోకంలో పెళ్లి కావాలంటే పిల్ల బాగుండాలని చూస్తావు. దేవుని కుమారునికి కూడా ఒక సౌందర్యవతి కావాలి. ఆమె సౌందర్యవతి, గుణవతి, వ్యూహిత సైన్య సమభీకర రూపిణి, టెక్కముల నెత్తినటువంటిది, అన్ని మంచి లక్షణాలు వడబోసి తయారు దేవుడు చేసిన సంఘం, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ఆ సంఘంలో ఉండి నువ్వు ఎలా ఉన్నావు? ఏమండి అన్ని లుసులు. రంజిత్ అన్న చెప్తాను నిన్న అన్ని మినిస్ట్రీల గురించి నిన్న చెప్పాడు. ఎందుకంటే పుట్టినరోజు కదా నిన్న.
అన్ని మినిస్ట్రీలు నాకు తెలుసు, అందరి ఉద్దేశాలు తెలుసు. కానీ ఓఫీర్ మినిస్ట్రీస్ ఉద్దేశం చెప్తుండా. ఏనుగును చూసి ఒక్కొక్క మినిస్టర్ అన్నాడు, ఏనుగంటే ఏమి లేదురా, ఒట్టి స్తంభం అంటే నీకు అర్థమైంది అదే నాయనా. అన్ని మినిస్ట్రీస్ ఇవి, అన్ని దర్శనాలు ఉన్నాయి. నా సేవకుడు తప్ప గుడ్డివాడెవడు, నా భక్తుడు తప్ప మూగవాడెవడు, చెవిటివాడెవడు అన్నాడు యెషయా గ్రంథంలో. అంటే సంఘాలంతలో కొంత గొప్ప కుంటితనం, గుడ్డితనం, మూగతనం, చెవిటితనం ఉన్నాయి ఉన్నాయి. బాబు నువ్వు చెప్పాలి, అందరికీ నువ్వు చెప్పాలి. నీ నోట ఏ అబద్ధ బోధ ఉండకూడదు. అదే నేను ఏర్పాటు చేసుకున్న సంఘం. ఏమండి, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో అంటాడు, వారి నోట ఏ అబద్ధమును లేదు, ఏ అబద్ధ బోధ లేదని అర్థం. ఎప్పుడు చెప్పినా సత్యబోధే పనిచేస్తూ ఉంది. ఇప్పుడు చెప్పండి, సంఘంలో ఏమండి, సంఘములో పేతురు యోహాను లాంటి వాళ్ళు యేసు నామాన్ని వాడి ఏమండి సత్య బోధలు చేసి సంఘములో ఉన్న కుంటితనం తీసేసి నిలబడే సంఘంగా చేయబోతున్నారు. ప్రపంచవ్యాప్తకంగా దేవుని సంఘము నిలిచి పోరాడబోతుంది. దేవుని సంఘం నడుస్తూ పోరాడబోతుంది. గంతులు వేసి సేవ చేయబోతోంది. పిరికితనంతో ఎలకలా కాదు, ఎలక మీదకి ఆత్మ వస్తే ఎలా ఉంటుంది? ఇక పిల్లిని ఎదిరించి తరిమిందట. దేవుని స్తోత్రం కలుగును గాక. టామ్ అండ్ జెర్రీ చూస్తుంటాం చిన్నప్పుడు, చూడలే మీరు ఎంతసేపు ఎలకని తరుముతుంటుంది. ఇప్పుడు రివర్స్. ఇంతకాలం యోర్దాను ఇట్లా పారింది, ఎప్పుడైతే యాజకుల యా పాదాలు తగిలాయో నీరు వెనక్కి పారింది. ఇప్పుడు పిల్లులు కాదు, ఎల్లకల మీదకి అభిషేకం వస్తుంది. ఒక్కొక్కడు ఏలియాలాగా తయారవుతారు. ఏం చేస్తారు ఇప్పుడు? ఇవన్నీ చెప్పేటి వింటున్నారు. ఏదో ఒకటి చేస్తాం. నేను ఏం చేస్తాను రంజిత్ అన్నాడు, ఏం చేస్తావు నువ్వు? ఏం చంపకుండా కూడా ఒక ఇరవై ఏళ్ళ కల్లా ఎటు తిరిగి నేను పరలోకం పోయేది గ్యారంటీ. పరలోకం పోయేది గ్యారంటీ. నువ్వు చంపితే ఏముందిరా, ఆల్రెడీ నా సేవ నేను చేసేసిన అన్నాడు అన్న. దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య ముగించాను. ఆ ట్రాన్స్లేషన్ ఒకటి మిగిలింది అన్నాడు, అది కూడా మొన్న చేశాడు సుమారుగా. ఇక రెండు మూడు గ్రంథాలు ట్రాన్స్లేషన్ చేయాలి. అవి ఎప్పుడో రాసేస్తున్నాడు, ఒక పక్క వాక్యం చెప్తున్నాడు, బహిరంగ కూడికలు వెళ్తున్నాడు, అన్ని సేవ చేస్తున్నాడు. నిన్న తెలుసా అరవై సార్లేమో బహుశా, నాకు కరెక్ట్ తెలిస్తే చెప్పండి తర్వాత, బ్లడ్ డొనేషన్ చేశారు.
అదేంది కదా, రెడ్ క్రాస్ బ్లడ్ డొనేషన్. నిన్న కూడా ఎంతమంది బ్లడ్ ఇచ్చారు. ఆ బ్లడ్ తీసుకుపోయి బ్లడ్ బ్యాంక్కి ఇచ్చాడు. ఎవరికైనా రక్తం తక్కువ వస్తే ఇది ఇవ్వండి అని చెప్పాడు. ఈ సేవకుడు చెయ్యని పని లేదు. రాజకీయము తెలుసు, దేవుని సేవ తెలుసు, సంఘములో గలిబిలైనప్పుడు మాట్లాడే విధానం తెలుసు, అన్నీ తెలిసిన సంపూర్ణుడు అనునాంగుడు తయారు చేసే సంఘాలు అవి. దేవుని స్తోత్రం. ఇంకా కుంటితనం ఎక్కడుందిరా? ఓఫిర్ మినిస్ట్రీస్లో అంటే నీవు గంతులు వేసే మహిమకరి మహిమపరచే వ్యక్తివి అవుతావు. దేవుణ్ణి మహిమపరచే వ్యక్తివి అవుతావు. ఇప్పుడు ఇంతకాలం చేసి కుంటితనం పో యేసు నామములో. సంఘాలలోని కుంటితనం అంతా పెరికేయటానికి దేవుడు ఓఫిరన్నను పంపాడు. ఈ మాటలు నేను ఢిల్లీలో వింటుంటే కుప్పకూలిపోయి ఏడ్చాను. ఏంటి ప్రభా ఇది? దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘాలే కుంటిగా ఉన్నాయి. కుంటోని ముందు ఒకరిని పెట్టి బాగు చేశాడు, తర్వాత సంఘాల వైపు తిరిగాడు దేవుడు. అందుకే నేను స్టార్టింగ్లో ఏమని చెప్పా, కుంటి వాళ్ళు ఎంతమంది? ఒకడు బాగుపడిన కుంటివాడు, ఒకడు సంఘం అనే కుంటిది. కుంటి సంఘాన్ని బాగు చేయటానికి దేవుడు సంస్కర్తలను పంపిస్తున్నాడు. వాళ్ళు ప్రవక్తలు. మార్టిన్ లూథర్తో ప్రారంభమై జరుగుతూనే ఉంది. ఓఫిరన్న కూడా దాంట్లో అంచె దినాల్లో ఉండే సంస్కర్త. హల్లెలూయా. ఖచ్చితంగా చేస్తాడు. చాలా మంది నో అన్నా అడ్డుపడినా ఎన్ని ఆటంకాలు సృష్టించిన దేవుడు తోడుగా ఉన్నవాడిని ఎవడు ఆపలేడు. సూర్యుని అడ్డం పెట్టి చెయ్యి ఏమన్నా ఆపుతామా? సూర్యుని వెలుతురు ఆపుతామా? దేవుడు మన పక్షముగా ఉండగా విరోధి ఎవడు? దేవుని స్తోత్రం కలుగునుగాక. నన్ను ఒకసారి వీటికి వచ్చినప్పుడు అన్నాడు దేవుడు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు. ముట్టమన్నా సావకు ముందే యేసయ్యను నమ్ముకుంటావు, లేకపోతే పోతావు పాతాళానికి. చూసుకో, పాతాళం కావాలన్నా దేవుడు కావాలన్నా. నా జోలికి వచ్చిన వాళ్ళు అంటే అంత పరిశుద్ధుడు వాసాను నేను ఏం లేదు, వెనకాల పెద్ద అన్నాడు, అది సంగతి. హల్లెలూయా. అందుకే అన్నాడు దావీదు, నేను నరుడను కాదు.